గుడిలో వేప చెట్టు రావి చెట్టు ఎందుకు కలిసి ఉంటాయి సాధారణంగా ప్రతి గుడిలో వేప చెట్టు రావి చెట్టు కలిసే ఉంటాయి రావి చెట్టును శ్రీ మహావిష్ణువు స్వరూపంగాను వేప చెట్టును లక్ష్మీదేవి స్వరూపంగాను భావించాలని పురాణాలు చెప్తున్నాయి ఈ రెండు చెట్లను కలిపి పూజించడం నారాయణులను కలిపి పూజించడంతో సమానం ఈ జంట వృక్షాలను పూజించి ప్రదీక్షణ చేయడం ద్వారా ఎన్నో దోషాలు తొలగి పరిపూర్ణ సుఖజీవనం పొందుతారు అలాగే శాస్త్ర ప్రకారం శని దోషం ఉన్నవాళ్ళు రావి చెట్టుకు పూజ చేయాలి రావి చెట్టుకు నమస్కరించి ప్రదీక్షణలు చేస్తే శని దోషాలు తొలగిపోతాయి రావి చెట్టును ప్రతిరోజు తాకకూడదు కేవలం శనివారం మాత్రమే తాకాలి రావి చెట్టు గాలి తగిలితే మనుషులకు మంచి ఆలోచనలు వస్తాయి గౌతమ్ బుద్ధునికి జ్ఞానోదయం కలిగింది రావి చెట్టు కిందనే కాబట్టే ఆ చెట్టును బ్రోధివృక్షం అని కూడా అంటారు